రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనాలు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సువార్త మరియు పరిచర్య చేయడం ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగా ప్రారంభించబడినదే ఈ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో దేవుని వాక్యాలు, వాగ్దానాలు, క్విజ్లు, పాటలు, మిషనరీ స్టోరీస్, సాక్ష్యాలు, ఇలా మన జీవితాన్ని దేవునికి దగ్గరగా చేసి మన ఆత్మీయతను పెంచేటటువంటి అన్నీ షేర్ చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మేము అందిస్తున్న కంటెంట్ ద్వారా దేవునిలో బలపరచబడాలని, ఆధ్యాత్మిక జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినప్పటికీ ఆయనతోనే నడిచేవారిగా ఉండాలని, ఆయన రాకడ పర్యంతం వరకు కూడా ఆయన కోరుకున్నట్టుగా జీవించాలని కోరుకుంటూ దేవుని పనిలో మీ Sudha Jeevan.